హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మా ములంకాయల చెట్టుకి అయితే ఎన్ని ములంకాయలు కాసాయో. ఇది రెండో కాపు అండి ములంకాయలు కాయడం. ఈ చెట్టు అయితే మేము వచ్చాక వేసామన్నమాట. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత చెట్టు ఎంత పెద్దగా ఇప్పుడైతే ములంకాయలు అయితే కాస్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టుకైతే మేము ములంకాయలు అయితే కోస్తున్నామండి. కోసి అందరికీ పంచుతాం అన్నమాట. అయితే ఇది మొదటిసారి తీసిందండి ములంకాయలు అనమాట. రెండో ట్రిప్కి ఇంకా ములంకాయలు కొంచెం ఉన్నాయి. మా వారైతే ఇంకా ములంకాయలు ఎక్కువైపోతున్నాయి, కొంచెం కొన్ని తీసేసి మరి కొన్ని ఉంచితే కొన్ని రోజులు పోయాక కూడా ముదురుతాయి అనేసి తీస్తున్నారనమాట. ఇప్పుడైతే మా చిన్న బాబు అయితే పట్టుకుంటున్నాడు. మా చిన్న బాబు, మా పెద్ద బాబు వాళ్ళిద్దరు ములంకాయలు కోసేటప్పుడు ఎంత సరదాయో, వాళ్ళిద్దరు వెళ్ళిపోతారండి ములంకాయలకి. చూస్తున్నారు కదా చెట్టు చూడండి, ఇవన్నీ పింజలు అనమాట. ఇంకొంచెం గుత్తు గుత్తులుగా కాసాయి. అందులో కొంచెం ముదరవి ఏవైనా ఉంటే మా వారైతే తీస్తున్నారు. చూడండి పువ్వు ఎంత బాగా వచ్చిందో ములంకాయల చెట్టుకి. మా చిన్నోడు చూడండి తెచ్చేస్తున్నాడు, అమ్మ ఇగో తీసుకో అనేసి. ఇగోండి ఫస్ట్ కాపుకి అయితే ఇవి వచ్చాయన్నమాట ఈ ములంకాయలు. ఇవి కొంతమందికి ఇస్తానండి, కొంతమందికి రెండోసారి కాపుకి అయితే ఇస్తానన్నమాట. ఇది రెండో కాపు అండి ములంకాయలు. ఇవన్నీ ముదిరాయి. కొన్ని కొన్ని కొంతమంది అప్పుడప్పుడు కావాలంటే తీసేసుకున్నారు. ఇంకొంచెం మరీ ఎక్కువైపోతున్నాయి కదా, అందరికీ ఇచ్చేస్తే ఎవరికి తర్వాత ఎవరికి కావాల్సితే వాళ్ళు తీసుకుంటారని మా వారిని అయితే కోసేయమన్నాను. చూస్తున్నారు కదా, ఇది ఇటువైపు అండి, మా అపార్ట్మెంట్ లోపలికి అనమాట. ఇవి ఇలాగ ఉన్నాయి. ఇటువైపు ఒక కొమ్మకి ఇన్ని గుత్తు గుత్తులుగా కాసాయి అన్నమాట. ఇది అపార్ట్మెంట్కి బయట అనమాట. ఇది ఒక కొమ్మ. ఈ కొమ్మకు చూడండి ఎన్ని కాసాయో. చూస్తున్నారు కదా ఎంత గుత్తులుగా ఉన్నాయో. చాలా కాసాయండి ఈసారి, ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే కొన్నే కాసాయి, ఇప్పుడైతే కొంచెం ఎక్కువే కాసాయి అన్నమాట. మధ్య మధ్యలో ఆవు తినేసిందండి, లేకపోతే ఇంకా చెట్టు ఇంకా బాగా గుబురుగా పెరుగును. మా వారు ఇంకెందుకని కింద నుంచి కొన్ని కోస్తున్నారు. వైర్లు కూడా అడ్డేయడం వల్ల కొంచెం దీనిగా పెరగడానికి కూడా కష్టమైపోయింది చెట్టు. అలాగే ఆవు తినడం కూడా. ఇగో రెండో కాపుకి అయితే ఇన్ని వచ్చాయండి. మధ్యలో కొంతమంది తీసేసుకున్నారని చెప్పాను కదండి. ఇవి రెండోసారి. ఇవన్నీ కూడా నేను అపార్ట్మెంట్ మొత్తానికి, అదే ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరికీ పంచుతానన్నమాట నేనే. ఇంకా అంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.